ఈ ఎన్నికలు జగన్కు చంద్రబాబుకు జరుగుతున్న యుద్ధం కాదు, ప్రజల్ని మోసం చేయడమే అలవాటుగా పెట్టుకున్న చంద్రబాబుకు ప్రజలకు మధ్య జరుగుతున్న యుద్ధం అంటున్నారు సీఎం జగన్. ఈ యుద్ధంలో తాను ప్రజల పక్షాన ఉన్నానన్నారు. మంచి వైపున నిలబడి యుద్ధం చేయడానికి మీరంతా సిద్ధమా అంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రజలిచ్చిన అధికారంతో ప్రతి ఇంటికి మంచి చేశామన్న జగన్ ఒకవైపు విశ్వసనీయత, మరోవైపు మోసం, ఒకవైపు నిజం, మరోవైపు అబద్ధం ఉన్నాయన్నారు. ఎన్ని జెండాలు, ఎన్ని పార్టీలు ఏకమవుతున్నాయి, కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాయి. ప్రత్యేక హోదా ఇవ్వని పార్టీ, హోదాల్ని అడ్డుకున్న మరో పార్టీ అంతా చంద్రబాబు పక్షమే అంటూ పూతలపట్టు మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్ విమర్శించారు.
విశ్వసనీయత ఒకవైపు, మోసం మరోవైపున ఉన్నాయి. నిజం ఒకవైపున, అబద్ధం మరోవైపున ఉన్నాయి. ధర్మం ఓ వైపున, అధర్మం మరోవైపున. ఈ రెండు ప్రత్యామ్నాయాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంట్లోనూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరమున్న గడియలు. మనందరి వైపు మనందరి ప్రభుత్వం మంచి చేసి ఓ వైపున ఉంది. గతంలో మూడు సార్లు అధికారంలో ఉన్నా కూడా ఆ మూడు సార్లు కూడా అబద్ధం, మోసం, అన్యాయం, తిరోగమనం, చెడు,
Luxury is now becoming a need rather than something that you aspire to be. So that is adding a lot of fuel. Obviously, government has played a vital role in it.
In a city like Mumbai, a luxury home may be something upwards of rupees ten crores. Uh, in city like Delhi, again, maybe something upwards of eight, nine crores. But in Bangalore, we typically define a luxury home, anything which is upwards of about three crores.
It's a combination of increased wealth, availability of more luxurious homes, and simultaneously the overall economy doing better.
This and more. Streaming on News nine Plus.
చీకటి, వీటిని ప్రజలకు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చిన చంద్రబాబు బృందం మరోవైపున మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నారు. ఒక హ్యాబిచువల్ అఫెండర్ అంటే ప్రజలను మోసం చేయటమే అలవాటుగా పెట్టుకున్న ఓ చంద్రబాబుకు ప్రజలకు మధ్య ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. ధర్మాన్ని గెలిపించడానికి ధర్మాన్ని గెలిపించడానికి విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు తేవడానికి మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. పేదల భవిష్యత్తుకు తోడుగా ఉంటూ డబల్ సెంచరీ సర్కార్ను స్థాపించేందుకు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. మొదట ఐదేళ్లు పాలించిన చంద్రబాబు ప్రభుత్వం ఏం చేసింది? తర్వాత ఐదేళ్లు మనందరి ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వంలో మీ ప్రతి ఇంట్లో కూడా ఏం మంచి జరిగింది అన్నది గమనించి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. మీ మీ బ్యాంకుల్లో ఉన్న మీ ఖాతాలకు సంబంధించిన స్టేట్మెంట్ కాపీ ఇది కూడా తెచ్చుకోండి, మీ దగ్గరే పెట్టుకోండి. ఆ స్టేట్మెంట్ను ఒక్కసారి చూడండి. పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు. మీ బ్యాంకు ఖాతాలను మీ బ్యాంకు ఖాతాలను మీరు గమనిస్తే, ఆయన పాలన చూస్తే, ఆయన పేరు చెబితే ఒక్కటంటే ఒక్క మంచైనా గుర్తుకొస్తుందా? ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా ఆయన పాలనలో చేసింది గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నా. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా, ఎక్కడా కూడా లంచాలు లేకుండా, ఎక్కడా కూడా వివక్ష లేకుండా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళిపోవడం. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో కూడా మీ అందరి దగ్గరికి వచ్చాడు. కూటమన్నాడు, జెండాలు జత కట్టాడు, ముగ్గురిని తీసుకొచ్చాడు. ఆయనతో పాటు ఓ దత్తపుత్రుణ్ణి, ఆయనతో పాటు ఢిల్లీకి వెళ్ళి మోడీ గారిని కూడా తీసుకొచ్చాడు. రెండు వేల పద్నాలుగులో తీసుకొచ్చి ఈ మాదిరిగా గుర్తుందా? ఈ పాంప్లెట్ ప్రతి ఇంటికి వచ్చింది, గుర్తుందా? ఈ ముగ్గురు ఫోటోలు ఈ మాదిరిగా కూటమిగా ఏర్పడి ముఖ్యమైన హామీలంటూ ఈ మాదిరిగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి మరీ ప్రతి ఇంటికి పంపించాడు. రైతుల రుణమాఫీపై మొదటి సంతకం, ముఖ్యమైన హామీ ఇది చంద్రబాబు నాయుడు గారిది. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాడా? చేశాడా? గట్టిగా రెండు చేతులు పైకెత్తి ఇలా, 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 ఇలా. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అంటూ ప్రజలను మోసం చేసేందుకు ఆయన, ఆయనతో పాటు ఇదే కూటమి, ఓ దత్తపుత్రుడు, ఓ మోడీ గారి ఫోటో ఇంటింటికి పంపించాడు సంతకం పెట్టి.